రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ కుల సంఘ నాయకులకి, అధికారులకి, అనధికారులకి, మహిళా సోదరిమణులకి, విశ్వకర్మ జర్నలిస్టులకి, విశ్వకర్మ జాతిలో అన్ని వృత్తులలో ఉన్నవారికి ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. ఫిబ్రవరి ఇరవై రెండు మాఘశుద్ధ త్రయోదశి గురువారం రోజున విశ్వకర్మ భగవాను పండగ ఉంది. బ్రహ్మాండంగా జరుపుకుందాం ప్రతి ఒక్కరం కూడా. ఫిబ్రవరి ఇరవై రెండు తర్వాత విశ్వకర్మలకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి. ఒక కోరిక ఉంది మనకు, ఆ కోరిక కూడా నెరవేరబోతుంది. ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా బ్రహ్మాండమైన ఒక విశ్వకర్మ దేవాలయం ఇరవై ఐదు ఎకరాలల్లా ఇరవై ఐదు ఎకరాల భూమిలో బ్రహ్మాండమైన ఒక విశ్వకర్మ దేవాలయం, ఐదు చేతి వృత్తులకు ట్రైనింగ్ సెంటర్లు, అర్చక పురోహితులకు మంచి బ్రహ్మాండమైన వేద పాఠశాల, మహిళలకు కుట్టు శిక్షణ కేంద్రాలు, కంప్యూటర్ శిక్షణ కేంద్రాలు, కోచింగ్ సెంటర్ కేంద్రాలు, కంప్యూటర్ శిక్షణ కేంద్రాలు, బ్రహ్మాండమైన ఆశ్రమం, నిత్యాన్నదానం, ఇవన్నీ ఒకే చోట ఉండాలనే ఉద్దేశంతో ఇరవై ఐదు ఎకరాలలో బ్రహ్మాండమైన దేవాలయంతో పాటు వీటన్నిటిని నిర్మించడానికి మంచి ఆలోచనతో ఈ ఫిబ్రవరి నెలలో ఇరవై రెండో తారీఖు లోపల మైసూర్ వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళి వచ్చిన తర్వాత మే పన్నెండో తారీఖు రోజున విశ్వకర్మ భగవానుడికి సంబంధించి బ్రహ్మాండమైన ఒక పూజా కార్యక్రమం ఉంటుంది. అన్ని త్వరలో విశ్వకర్మ భగవానుడి పండుగ రోజు కానీ పండుగ తర్వాత కానీ పూర్తిగా వివరించడం జరుగుతుంది. నేను నూతనంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా చెప్పడం జరిగింది, ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నుండి అన్ని మంచి రోజులే విశ్వకర్మలకు అని చెప్పేసి. మంచి రోజులు రాబోతున్నాయి. ఈ రెండు మూడు రోజులలో రాష్ట్ర నాయకులకు, విశ్వకర్మ అర్చక పురోహితులకు ఫోన్లు చేసి మాట్లాడి నాతో పాటు మైసూర్ ఎవరెవరు వస్తారో వాళ్ళందరినీ తీసుకెళ్ళడం జరుగుతుంది. బ్రహ్మాండమైన కార్యక్రమం. ప్రతి ఒక్కరు కూడా విశ్వకర్మలకు గుర్తింపు రావడం కోసం, ఈ కోరిక నెరవేరడం కోసం ఆ యొక్క విశ్వకర్మ భగవానుణ్ణి ప్రార్థించండి, విశ్వకర్మ భగవానుణ్ణి పూజించండి. ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం మహాశుద్ధ త్రయోదశిన జరిగే విశ్వకర్మ భగవాను పండుగ బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు జరుపుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మళ్ళీ రెండు రోజుల నుంచి రకరకాల ప్రచారాలు ఉంటాయి విశ్వకర్మ భగవాన్ పండుగ కోసం. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ విశ్వకర్మ భగవాను పండగ తర్వాత విశ్వకర్మల మేలు కోసం, విశ్వకర్మల బావు కోసం, విశ్వకర్మ జాతి గుర్తింపు కోసం, పూర్వ వైభవం కోసం బ్రహ్మాండమైన కార్యక్రమాలు ఉంటాయి. ఇరవై ఐదు ఎకరాలలో బ్రహ్మాండమైన విశ్వకర్మ భగవాను దేవాలయంతో పాటు ఐదు వృత్తులకు ట్రైనింగ్ సెంటర్, మహిళలకు కుట్టు శిక్షణతో పాటు కంప్యూటరు మరియు కోచింగ్ సెంటర్లు, జాబ్ మేళాల కోసం ఇంటర్వ్యూసు, బ్రహ్మాండమైన వేద పాఠశాల, ఆశ్రమం, వీటన్నిటినీ ఒకే చోట నిర్మించడం కోసం బ్రహ్మాండమైన ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఈ కోరిక చాలా రోజుల నుంచి ఉంది. తర్వాత అన్ని విషయాలు పూర్తిగా వివరించే ప్రయత్నం కూడా చేస్తాం. మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం మాఘశుద్ధ త్రయోదశి రోజున జరిగేటటువంటి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఫిబ్రవరిలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలవబోతున్నాం. బంగారం వృత్తిలో ఉన్నటువంటి వాళ్లకు పోలీసుల నుంచి అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద వేధింపుల సం వేధింపులకు సంబంధించిన చట్టంలో మార్పులు చేర్పులు చేయించడం, కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్లకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది లేకుండా చేయడం, వీటన్నిటిపైన చర్చలు జరపడం కోసం కూడా ఫిబ్రవరిలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలవబోతున్నాం. అన్ని విషయాలు మళ్ళీ ఈ రెండు మూడు రోజుల నాలుగైదు రోజులలో రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా ఫోన్లు చేసి వివరించడం జరుగుతుంది.
విశ్వకర్మ జాతికి మేలు జరగాలని చెప్పేసి కోరుకోండి ప్రతి ఒక్కరు కూడా. విశ్వకర్మ జాతి పరువు తాకట్టు పెట్టే పని నేను చేయాలనుకుంటే నాకు వచ్చిన ఆపలరకు కోట్ల రూపాయలు, కొన్ని ఎకరాల భూములు. ఎక్కడ కూడా లొంగలేం కాబట్టి, జాతి ఆత్మగౌరవం ముఖ్యం అన్నాం కాబట్టి ఈరోజు ఇలాంటి బ్రహ్మాండమైన కార్యక్రమాలు నిర్వహించబోతున్నాం. అందరికీ మంచి జరగాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, విశ్వకర్మలకు మంచి గుర్తింపు రావాలని ఆ యొక్క విశ్వకర్మ భగవానుని నిండు మనసుతో నా శిరస్సు ఆ విశ్వకర్మ భగవానుని పాదాల చెంత ఉంచి కోరుకుంటున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. విశ్వకర్మ జాతికి మేలు జరగాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను.